గోంగూర మటన్ కర్రీ ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా కుక్కర్ పెట్టి స్టవ్ మీద ఆయిల్ వేడిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి ఒకసారి ఇలా వండండి. మసాలా డైరెక్ట్గా వేయకుండా ఇలా వండితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన పోయిన దాకా వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత 2 స్పూన్లు మటన్లో కొంచెం ఎక్కువ ఉండాలండి. మటన్లో 2 స్పూన్లు అల్లం పేస్ట్ అయితే వేసి పచ్చివాసన పోయిన దాకా వేయించుకున్నాను. తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి ఉడకనిచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ 4 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక్కట గోంగూర కూడా వేసుకున్నాను. వేసుకుని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే చక్కగా ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతుంది. తర్వాతకి ఇప్పుడు మనం కారం 3 స్పూన్లు కారం వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువే పడుతుంది. 1 స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కూడా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడుకుతుంది. ఇప్పుడు కొత్తిమీర గుప్పడి వేసుకోండి. గరం మసాలా పొడి, ధనియాల పొడి కూడా, ధనియాల పొడి 2 స్పూన్లు, గరం మసాలా పొడి 1 స్పూన్ వేసి ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత 2 గ్లాసులు నీళ్ళు పోసాను. మటన్ ఉడకాలంటే 2 గ్లాసులు నీళ్ళు కంపల్సరీగా పోసుకోవాలండి. పోసుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలి.
అమ్మ.
చూడండి, 5 విజిల్స్ రానిచ్చిన తర్వాత మనం మూత తీసి చూస్తే చక్కగా ఉడికి మెత్తగా ఆయిల్ పైకి తేలుతూ చక్కగా ఉడుకుందండి. టేస్ట్ మాత్రానికి అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీ వైట్ రైస్లో కానీ, బగారన్నంలో కానీ, చపాతీలో కానీ ఈ మటన్ కర్రీ సూపర్గా ఉంటుంది. గోంగూర మటన్ కర్రీ ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి. Thank you for watching.